ముకుందా జ్యువెలర్స్ నెక్లెస్ మేళా డిసెంబర్ 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
ఇప్పుడు రూపాయి భారీ పతనం దిశగా పోతుంది. అంటే చరిత్రలో కని విని ఎరుగని రీతిలో 90 రూపాయలు, ఒక డాలరు 90 రూపాయలు పలుకుతుంది. అంటే స్వాతంత్రం వచ్చిన కొత్తలో అంటే 1947లో ఒక డాలర్కి 3 రూపాయలు. అంటే అప్పుడు పౌండ్ తోటి ఉన్నా కూడా పౌండ్కి డాలర్కి మనం కన్వర్షన్ చేసి చూస్తే 3 రూపీస్ పడేది. ఇప్పుడు 90 రూపాయలకి వెళ్ళిపోయింది. ఏంటి పరిస్థితి?
1560లో షేర్ షా సూరి అనే ఆయన సంస్కృతం పేరు అయిన రూపియాని వాడుకొని రూపాయిని సృష్టించాడండి ఆయన. రూపాయి అంటే రూప్యా అన్నది వెండికి ఒక పర్యాయ పదంగా వాడుకున్నారు. ఆ కాయిన్‌లో ఎంత వెండి ఉందో దాన్ని బట్టి, దాని బరువు బట్టి దాని విలువ నిర్ణయించారు. వెండి నిలువలు చాలా దొరికినాయి సౌత్ అమెరికాలోను, నార్త్ అమెరికాలోను. సో, వెండి విలువ తగ్గిపోయినాక బంగారం విలువకి లింక్ చేశారండి. ఈ బ్రెటన్ వుడ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా బ్రెటన్ వుడ్స్ గురించి తెలుసుకోవచ్చు. అప్పటి నుండి వెండి, బంగారం, పౌండు పక్కకు జరిగి డాలర్ విలువతో ప్రపంచ వాణిజ్యం అంతా లింక్ అవటం మనం చూస్తాం. This is the context. ఈ స్టోరీలో 1560లో రూపాయి 1900s వరకు చాలా స్ట్రాంగ్ కరెన్సీ అండి. మన కరెన్సీ 1966 వరకు ఈ గల్ఫ్ కంట్రీస్‌లో గల్ఫ్ రూపీ మనం ఇచ్చాం. వాళ్ళకి కరెన్సీ భారతదేశం ప్రింట్ చేసి ఇచ్చింది. ఇది ఒమాను, ఖతారు, ఈ యుఏఈ ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో భారతదేశపు కరెన్సీని వారి నేషనల్ కరెన్సీగా వాడుకున్నారు. ఎండ్ ఆఫ్ 1800s వరకు యుగాండా, కేవలం యుగాండానేంటండి, కెన్యా, యుగాండా, అక్కడ సోమాలియా, నార్త్ ఆఫ్రికాకు పోతే సౌత్ ఆఫ్రికాలో నేటాల్ ప్రావిన్స్‌లో వీళ్ళందరూ రూపాయితోనే వాణిజ్యం చేసుకునేవాళ్ళు. నిజానికి నేను ఉంటున్న ఆస్ట్రేలియాలో ఈస్ట్ ఇండియా కంపెనీ 1900లో రూపాయి కరెన్సీని ఇంట్రడ్యూస్ చేసింది. So rupee is not a small thing. కానీ 1920sలో 23 ఎప్పుడో అంబేద్కర్ గారు the problem of the rupee అని తన థీసిస్ వెలువరించారు. అది అప్పటి నుండి ఇవాళ వరకు చూసుకుంటే స్టడీగా రూపాయి విలువ తగ్గిపోతూ వస్తుంది. ఎక్కడా కూడా రీజనబుల్ కరెక్షన్ లేదు. అప్పుడప్పుడు ఒక రూపాయి అటు ఇటు అయినా కూడా క్యుములేటివ్గా ఎవ్రీ ఇయర్ 3% వాల్యూ కోల్పోతూ ఇక్కడ దాకా వచ్చింది.
లేటెస్ట్గా ఏషియన్ కంట్రీస్లో హైయెస్ట్గా బలహీనపడుతున్న కరెన్సీ ఏదంటే ఇండియన్.
పువర్లీ పర్ఫార్మింగ్ కరెన్సీ అండి. దానికి డెఫిసిట్ ఫైనాన్సింగా, దానికి డెఫిసిట్ ఇన్ గవర్నెన్సా అన్నది మనం ఆర్థిక వ్యవస్థ పైన మంచి పట్టు లేని ఆర్థిక మంత్రి గారిని అడగాలి మనం.
అంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్లో తగ్గింది, అది ఒక కారణం, ప్రధానమైన కారణం అనేది కూడా వినిపిస్తుంది. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ తగ్గడం.
తగ్గుతదండి. ఫారెన్ ఇన్వెస్ట్‌మెంట్ తగ్గుతది. మన ఇన్వెస్ట్‌మెంట్ రేటింగ్ నేను I am comparing it to 10 years ago అండి. స్టాండర్డ్ అండ్ పువర్స్ వాళ్ళ అసెస్‌మెంటు BBB- నుంచి ఇప్పటికి BBBకి వచ్చింది. అంటే not a very good country to invest అని అదొక మెజర్ అన్నమాట స్టాండర్డ్ అండ్ పువర్స్ వాళ్ళు. అట్లాగే క్రోనీ క్యాపిటలిజం ఉంటుంది చూసారా? Crony capitalism is not welcome for the free flow of money and investment. ఇప్పుడు రెండో, మూడో కంపెనీల చేతుల్లోకి దేశాన్ని ఇచ్చేస్తూ ఉంటే, బయట వాళ్ళు మన చేతిలో ఏమి ఉండదు కదా! మనం పెట్టింది ఎవరో తీసేసుకుంటారు కదా! అనుకుంటారు. There are problems with crony capitalism and we can see its results. రెండోది, డాలర్ విలువ తగ్గింది. ఇది రూపాయి విలువ తగ్గింది విజావి డాలర్.
రూపాయలు.
డాలర్‌ని పక్కన పెట్టినా గూడా మన రూపాయి యొక్క పర్చేసింగ్ పవర్ తగ్గుతుంది. ఇది ఇప్పుడు ఎక్స్‌చేంజ్ రేట్ మాత్రమే చూసుకుంటే అర్థం కాని విషయాలివి. మన గ్రోత్ రేట్ 8% ఉందండి. ఓకే. కొంతమంది ఎకానమిస్ట్‌లు ఈ లెక్కలు వేయటం తప్పు వేస్తున్నారు. 8% లేదు, 6% ఉంది. ఇంతకు ముందు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ లెక్కలేసారో ఆ లెక్కలే ఎయండి. ఎందుకు లెక్కలు మారుస్తున్నారు అని అబ్జెక్ట్ చేస్తున్నారు. But we won't go deep into the నాకొక పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎకనామిక్స్ క్వాలిఫికేషన్ ఉందండి. ఆ మాత్రం నేర్చుకున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అవును.
బట్ ఎకానమిస్ట్‌లు ఏమి చెప్పినా కూడా the fact is we are growing. 8%, 6% we are growing. What about inflation? ద్రవ్యోల్బణం ఎంత అన్నది మనం చూసుకుంటే 5.75% ఉంది లేటెస్ట్ సెప్టెంబర్ రిజల్ట్స్. అంటే 8% అభివృద్ధి ఉంటూ దాంట్లో 5.75% ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటండి? It's a devaluation of your money. Demonetization ఇంకొక లెవెల్. బట్ నీ రూపాయి విలువ 5.75% తగ్గిపోయింది. నువ్వేం చేయకుండా. బ్యాంక్‌లో పెట్టావు, 6% ఇచ్చారు. అంటే నీకేం రాలేదు. నీ రూపాయి అక్కడే ఉంది బ్యాంక్‌లో అంతే.
ఇదివరకు 5 రూపాయలకి కేజీ బియ్యం వచ్చేది, ఇప్పుడు 60 రూపాయలు అయింది.
సంవత్సరం తర్వాత కదా! సో, రూపాయి విలువ తగ్గుతుంది.
అవును.
ఇట్లాగే తగ్గుతూ ఉంటే భారతదేశంలో నేను ఇన్వెస్ట్ చేసి 1 కోటి రూపాయలు నేను లాభం తెచ్చుకున్నాక, ఈ కోటి రూపాయల లాభానికి ఒక 5 ఏళ్ళు పడతది గదా!
నేను 10,00,00,000 ఇన్వెస్ట్ చేశాననుకోండి. 5 ఏళ్ల క్రితమో, 10 ఏళ్ల క్రితమో రేటు ప్రకారం నేను ఇన్వెస్ట్ చేశాను. నా లాభం వచ్చింది. ఈ లోపల రూపాయి విలువ ఒక 20%, 30% పడిపోయింది. 10 ఏళ్లలో 40% పోయిందండి భారతదేశం కరెన్సీ యొక్క విలువ. సో, నాకు 40% నేను పెట్టిన డబ్బుల మీద లాభం వస్తే, ఈ కరెన్సీ అడ్జస్ట్‌మెంట్‌లో పోయిందిగా. అంతకంటే ఎక్కువ లాభాలొస్తాయా? సో, నేను ఈ దేశంలో ఇన్వెస్ట్ చేసినప్పుడు క్యాపిటల్ అకౌంట్ కన్వర్టబిలిటీ ఫుల్‌గా లేని చోట నేను ఈ రిస్క్ ఎందుకు తీసుకోవాలన్న భయము ఒక పక్కన. రెండో పక్కనేంటి, అమెరికాలో వృద్ధి రేటు 3% ఉంది. యూరప్‌లో దాదాపు లేదు. జపాన్‌లో నెగెటివ్‌గా ఉండి ఇప్పుడిప్పుడే తేరుకుంటూ ఉంది. కాబట్టి భారతదేశంలో పెడితే కొద్దో గొప్పో వస్తది. లాభం రాంగానే తీసుకుని బయటికెళ్ళిపోవాలి. లాభం రాంగానే తీసుకుని బయటకు వెళ్ళిపోవాలి అన్న టాక్టిక్ వాడుతున్నారు కాబట్టి మీరన్నారు చూడండి. ఇన్వెస్ట్‌మెంట్స్ తగ్గుతున్నాయి. Because profit taking also is happening. Market is not regulating itself. Crony capitalism అంటే అర్థం అదే. Market is not regulating. A few oligarchs. Oligarchs అంటే the power of your wealth is the legitimacy of your behaviour, not the law. వాళ్ళు చేస్తున్న కారణంగా అనిస్థితి వస్తుంది.
అనిశ్చిత.
ఇది why should anyone be exposed to it అండి? కొంచెం సేఫర్ ప్లేసెస్‌కి వెళ్దాము అని. Having said that, the attraction continues, though not so glowing an attraction. The attraction continues. There is some money, 700 million, 700 crore. I'm sorry అండి. ఇది మాకు అర్ధరాత్రి దాటింది. సో, ఈ నంబర్స్ సడెన్‌గా నాకు తప్పొస్తున్నాయి.
<laughs> ఓకే.
$700 బిలియన్ యుఎస్ డాలర్స్ మన రిజర్వ్స్ ఉన్నాయి. So, it is not unattractive. And చైనాలో పెట్టకపోతే ఎక్కడ పెట్టాలంటే భారతదేశంలో పెట్టాలి.
అదే ప్రస్తుతం 3.9 trillion economy, 5 trillion economy అంటున్నారు, కానీ పర్ క్యాపిటా పెరగకపోవడం వల్ల లాభం ఏముంది?
సో, కొంచెం గరజ్ పడికే చేయటం. Purchasing power of the individual is very important అండి. రెండోది, అమెరికా వాళ్ళు కొనటం కోసం మనం బతకట్లేదు కదండీ. మనం రష్యా వాళ్ళు భారతీయులు కొనుక్కోవటానికి భారతదేశపు ఎకానమీ ఉండాలి. ఈ పర్చేసింగ్ పవర్ పెరగాలి. మన డొమెస్టిక్ మార్కెట్‌ని మనం కొంచెం స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఇది Make in India అన్నారు. Make in India has become a failure కదా! పటేల్ గారి విగ్రహాన్ని కూడా ఇప్పుడు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆయన విగ్రహాన్ని చైనా నుంచి తెచ్చుకున్నారు కదా!
<laughs>
And Make in India incentives, they are good, but they are not being done because the culture is not good. ఈ ఆంటర్‌ప్రెన్యూరియల్ కల్చర్ అన్నది లేకపోవటం. Not adequate, not modern, not rational. ఈ కారణాల వల్ల. ఇప్పుడు బ్యాంక్ లోన్‌లు చూస్తున్నారు గదా! ఇప్పుడు ధనవంతులు ఎటువంటి లెవెల్‌లో అయినా సరే బ్యాంక్ లోన్‌లు ఎగ్గొట్టేయొచ్చు. ఇప్పుడు అనిల్ అంబానీ స్టోరీ లాంటివి.
అవును.
So it's okay. The economy is not running according to the principles that economics requires, that capital markets require. ఈ అనిశ్చితి అన్నది is discouraging people అండి. ఓ పక్కనేమో నేను పెట్టిన డబ్బులు వెనక్కొచ్చేటప్పటికి కరెన్సీ విలువ తగ్గిపోతే కష్టం కదా అనుకుని విదేశీయులు అనుకుంటున్నారు. కానీ భారతీయులు పెట్టుకోవచ్చుగా.
ఓకే.
భారతీయులు ఎందుకు పెట్టట్లేదు? సో, ఎవ్రీబడి సెల్ఫ్ ఇంట్రెస్ట్ కోసమే కదా ఇన్వెస్ట్ చేసేది. The behaviour of people can tell us అండి.